Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి కలవానిగా కాపాడుదువు. యెషయా గ్రంథం 26 అధ్యాయం 3వ వచనము. విదేశాలకు ప్రయాణాలు చేయడం, విహారయాత్రలకు వెళ్ళడం, పిక్నిక్లకు, వినోద కార్యక్రమాలకు హాజరు కావడం మాత్రమే మనసుకు ఆనందాన్ని ఇవ్వవు. అవి మాత్రమే ఆనందకరమైన జీవితానికి మార్గాలు కావు. ఆస్వాదించే హృదయం ఉండాలి, కానీ దారి ప్రక్కన గడ్డి పూలను వీక్షించడం కూడా మనసుకు ఆనందానుభూతినిస్తుంది. మానవ నేత్రాలకు కనిపించక మరుగున పడి ఉన్న అందాలెన్నో ఈ ప్రకృతిలో, హృదయాలలో దైవిక శాంతి విలసిల్లుతున్న వాళ్లే వీక్షించగలరు. ఆ ప్రకృతి అందాలని ఉదయకాలపు నడకలో శరీరాలకు గిలికింతలు పెట్టే చల్లని చిరుగాలులు, వణికే శరీరాన్ని స్పర్శించి మధురమైన అనుభూతినిచ్చే వెచ్చని సూర్యకిరణాలు, పగటి సొగసులకు స్వాగతం పలికే పక్షుల కిలకిల రావాలు మనసుకు ఎంతటి ఆహ్లాదాన్ని కలిగిస్తాయని. ఒకసారి లండన్ నగరంలో ఒక రహదారి వేసేందుకోసం పురాతన భవనాలను కూలగొట్టారట. ఆ తర్వాత అది కొంతకాలం ఎండకు, వానకు, గాలికి అలా వదిలిపెట్టబడింది. ఒకరోజు కొందరు ప్రకృతి ప్రేమికులు ఆ దారిన పోతూ ప్రపంచంలోనే అరుదైన అందమైన పుష్పాలను అక్కడ చూసి ఆశ్చర్యపోయారట. సోయగాలు ప్రదర్శిస్తూ ప్రదర్శకుల హృదయాలను దోచుకుంటున్న ఆ వింత పుష్పాలను చూసేందుకు ప్రజలు బారులు కట్టారు. అందంగా ఆకర్షణీయంగా ఉన్న ఆ పుష్పాలను చూసి ఇంగ్లాండ్ ప్రజలు ఆశ్చర్యపడ్డారు. అలాంటి పుష్పాలను వాళ్ళు మునుపెన్నడూ చూడలేదు. చాలా కాలంగా పురాతన భవనాల క్రింద దాగి ఉన్న కొన్ని పూల విత్తనాలు తమ పైనున్న ఇటుకలు తొలగించబడగానే వానజల్లుల తాకిడికి పులకరించిపోతూ, సూర్యకిరణాల స్పర్శకు పరవశించిపోతూ జీవం పుంజుకొని మొలకెత్తి మొగ్గ తొడిగి అందమైన పుష్పాలను వికసింపచేశాయి. ఇక్కడ మనకు ప్రోత్సాహకరమైన తలంపు. శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, వ్యతిరేకతలు లాంటి దుఃఖకరమైన పరిస్థితుల ద్వారా అణిచివేయబడిన నైరాసపు జీవితాలు దేవుని ప్రేమ జల్లుల తాకిడికి పులకరించిపోతూ, నీతి సూర్యుడైన క్రీస్తు వెచ్చటి కిరణాల స్పర్శకు పరవశించిపోతూ మొలకెత్తడం ప్రారంభిస్తాయి. అప్పుడు పరిస్థితులన్నీ పూర్తిగా మారిపోతాయి. ఒకప్పుడు శిథిలాల మాటున మరుగై ఉండిన ఆ నిర్భాగ్య జీవితాలు వింత సౌందర్యాలను ప్రదర్శిస్తూ పైకి లేస్తాయి.
మానవ జీవితాలలో శ్రమలు కష్టాలే, కృంగదీసే నైరాసపు అనుభవాలే. స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు, పరిస్థితులు తారుమారైపోతున్నప్పుడు ప్రభు ప్రేమ ఎదపై ఆనుకో, ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో. కష్టాలు అందరికీ వస్తాయి, మనకు కూడా వస్తాయి. మన మనసులు ఆయనపై ఆనుకున్నప్పుడు, మన నేత్రాలు ఆయనను వీక్షిస్తున్నప్పుడు మన జీవితాల్లో పూర్ణ శాంతి, మన హృదయాల్లో తరగని ఆనందం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.